ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయి భక్తులు ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆనందాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజైతే వీడియోలో అయితే మా వీడియో అయితే మొదలు పెడదామండి. అలాగే ఈరోజు సాయి ఎటువంటి సందేశాన్ని తీసుకువచ్చారో మన ముందుకు ఒక్కసారి మనం చూద్దామండి. అయితే ఇప్పుడు సాయిబాబా గారు మనకి ఏ విధంగా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. బిడ్డ, ధనలక్ష్మికి నీ మీద కోపం వచ్చిందంట. శుక్రవారం 12 గంటలలోపు నీ ఇంటి నుండి వెళ్ళిపోతుందంట. దానికి కారణం నువ్వు చేసినటువంటి కొన్ని తప్పులేనట. అవేంటో తెలుసుకోవాలట. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ ధనలక్ష్మిని, ఆ సంపద లక్ష్మిని నీ ఇంటి నుంచి వెళ్ళనివ్వద్దు తల్లి. ఒక్కసారి అమ్మని ఇంటి నుంచి కాలు తీసి బయటకు పెట్టింది అంటే బాధలు పడాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది తల్లి. నువ్వు చేస్తున్నటువంటి తప్పులు ఏంటో ఒక్కసారి తెలుసుకో బిడ్డ. అమ్మ మనసుకి బాధ కలిగించేలాగా, నువ్వు ఆ అమ్మ మనసు బాధ కలిగించేలాగా, కోపం తెచ్చేలాగా ఏ పనులు చేస్తున్నావో ఒక్కసారి తెలుసుకుని దాన్ని సరిదిద్దుకుంటే అప్పుడే నీ ఇంట్లో శాశ్వతంగా తిష్టవేసి కూర్చుంటుందమ్మా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఆ లక్ష్మి లేకపోతే నువ్వేమైనా చేయగలవా బిడ్డ? ఒక్క 2 నిమిషాలు అమ్మ ఏం చెప్తుందో ఒకే ఒక్కసారి చాలా జాగ్రత్తగా విను తల్లి. సాయి ద్వారా ఏ విధంగా చెప్పబోతుందో ఒక్కసారి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా, ఈ చూసి చూడనట్టు వదిలేయకుండా దీనిని జాగ్రత్తగా గమనించు తల్లి. మళ్ళీ చెప్తున్నాను, ఇంట్లో నుండి మహాలక్ష్మీదేవి ఒక్కసారి వెళ్ళిపోయింది అంటే బాధలు పడతావు బిడ్డ. అమ్మలేని జీవితం ఊహించుకుంటే కూడా నీకు వణుకు పుడుతుంది. అంతా చీకటిగా ఉంటుంది, అంతా శూన్యంగా ఉంటుంది, ఎటు చూసినా కూడా ఏమీ ఉండదు. జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లోని కూడా అమ్మని నీ ఇంటి నుండి బయటకు అడుగు పెట్టనివ్వకు అంటూ బాబాగారైతే ఈరోజు ఒక రహస్యంతో కూడినటువంటి సందేశంతో మన దగ్గరికి అయితే వచ్చారండి. ఎందుకు ఇలా పదే పదే హెచ్చరిస్తున్నారు? అసలు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు? లక్ష్మీదేవి అమ్మవారు ఏ విషయంలో కోపం వచ్చింది? అలా ఖచ్చితంగా తెలుసుకుందామండి. ఎందుకంటే సాయి మనం చేసే తప్పులన్నీ సరిదిద్దుతూ మన కష్ట నష్టాలు అన్నింటిలోనూ మనకు సాయి తోడుగా ఉంటారు కాబట్టి ఈరోజు ఈ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. కాబట్టి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాలు అందించినప్పుడు మనం కూడా అందుకుంటేనే కదా బాబాగారు కూడా ఒక సంతోషంగా ఉంటుంది. మనం కూడా ఇలాంటి సందేశాలు అందుకుని బాబాగారు అడుగుజాడలో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళాము అంటే ఇక మనల్ని ఏ దుష్ట శక్తులు, ఏ చెడ్డు శక్తులు, ఏ దరిద్రము, కష్టము, కన్నీళ్లు కూడా మనల్ని తాకలేవు తల్లి. ఎందుకు అంటే బాబాగారు మనల్ని తన రక్షణ వలయంలో ఉంచుతారు కాబట్టి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే బాబాగారు మనకి ఏం చెప్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుందండి. ఎటువంటి పొరపాట్లు చేస్తున్నామన్నది కూడా మనకు అర్థమవుతుంది. మనం ఆ పొరపాట్లు ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, అది మనం మరీ రిపీట్ అవ్వకుండా ఏ విధంగా చూసుకోవాలనేది ఈ యొక్క చిన్న వీడియోలో అయితే మనకి బాబాగారు అయితే మనకు చెప్తున్నారండి. అయితే బాబాగారి సందేశం ఎలా ఉంది, ఆయన మనకి ఏం చెప్తున్నారు అనేది ఒక్కసారి అయితే మనం పరిశీలిద్దామండి. బిడ్డ, ఆ ధనలక్ష్మి కోపం వస్తే కోపానికి కారణం ఏంటో తెలుసుకో. నువ్వు చేసిన తప్పులు ఏమిటో నువ్వు తెలుసుకో తల్లి. వాటిని సరిదిద్దుకో, చక్కదిద్దుకో. అప్పుడే అమ్మ శాంతిస్తుంది తల్లి. అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది తల్లి. నీ ఇంటిలో శాశ్వతంగా తిష్ట వేసుకుని నీ దగ్గరే కూర్చుంటుంది. లేకపోతే ఒక్కసారి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో నుండి అడుగు తీసి బయట పెట్టింది అంటే ఇక నీకు అంతా చీకటే ఆమె గుర్తించుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మని అడుగు తీసి బయట పెట్టనివ్వకు తల్లి. తర్వాత నువ్వెంత బాధపడతావు అనేది నీ సాయి హెచ్చరికగా తీసుకుని ఈ కొన్ని కొన్ని తప్పులు పొరపాట్లు నువ్వు సరిదిద్దుకోవాలని నేను నీకు హెచ్చరిస్తున్నాను తల్లి. ఈ మహాలక్ష్మీదేవి లేకపోతే కొన్ని తప్పులు పొరపాట్లు అయితే నీ జీవితంలో నువ్వు చేస్తూనే ఉన్నావు. అమ్మ మహాలక్ష్మీదేవి లేకపోతే ఎన్ని బాధలు భరిస్తావో తెలుసా? ఎన్ని కష్టాలు అనుభవిస్తావో తెలుసా? బిడ్డ, ఇప్పటికే అమ్మ ఆశీర్వాదం నీ మీద తగ్గింది. అందువల్లనే డబ్బు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంది. ఎంత డబ్బు వచ్చినా సరే అది నీకు నిలబడటం లేదు. రాబడి తగ్గిపోయింది, అనవసరపు ఖర్చులు అయితే పెరిగిపోయాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు, కుటుంబం ఇంటిల్లపాది కూడా ఏదో ఒక కష్టాలు నష్టాలు వస్తున్నాయి. అలాగే కుటుంబం అంతా భారం నీకు మొయ్యలేకపోతున్నావు తల్లి. నీ యొక్క అలాగే నువ్వు చేస్తున్న పనిలో చాలా ఒత్తిడి ఎక్కువైపోయింది తల్లి. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు. నువ్వు గుర్తించు బిడ్డ, నువ్వు గమనించావంటే నీకు అర్థమవుతుంది నీ జీవితం ఇప్పుడు ఎలా సాగుతుంది, ఎలా ముందుకు వెళ్తుంది. ఆ ఆదాయం బాగుంటుంది కానీ అధిక ఖర్చులు, డబ్బులు ఎక్కువగా అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయంటే దీనివల్ల నీకు ఇంట్లో ఉన్న లక్ష్మి ఉండడం వల్లే. ఈ లక్ష్మి కానీ నువ్వు బయట పంపించేసావో ఇంకా నువ్వు ఏం చేసినా సరే నీకు లాభం లేదు బిడ్డ. ఉదయం పూజ చేయడం వల్ల లాభాలను పెంచుకోవడానికి సహాయపడుతుంది. ఇంట్లో లక్ష్మి ఉండడానికి సాయంత్రం పూజ చాలా ముఖ్యం తల్లి. అంటే నువ్వు చేస్తున్న పనిలో సంపాదన పెరగాలన్నా, రాబడి పెరగాలన్నా, ఆదాయం పెరగాలన్నా ఉదయం అయితే ఆ తల్లికి పూజలు చేయాలి తల్లి. అప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు నిలబడడానికి, లక్ష్మీదేవి నీ యొక్క ఇంటికి రావడానికి, ఆమెను రప్పించుకోవడానికి, మరి వచ్చినటువంటి లక్ష్మి నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవాలన్నా, ఆ ధనం అనేది నిలకడగా ఉండిపోవాలి అన్నా, అనవసరమైన ఖర్చులు ఉండకూడదు అన్నా, నీ ఇంట్లో నీ బీరువాలో కట్టల నోట్లు, కట్టలు కట్టలు డబ్బులు నిండాలి అన్నా, నువ్వు ధనవంతుడివి కుబేరుడివి అవ్వాలి అన్నా సాయంత్రం పూజ అనేది చాలా ముఖ్యం తల్లి. బిడ్డ, సాయంత్రం పూజలు చేయడం వల్ల అప్పుడే లక్ష్మి ప్రసన్నురాలయ్యి ఆనందం పడిపోయి నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది తల్లి. సాయంత్రం వేళల్లో చేసే పూజలోనే పొరపాట్ల వలన డబ్బులు సులభంగా ఖర్చు అయిపోతుంది తల్లి. మంచి నీటిలా ఖర్చు అయిపోతుంది. ఎంత మొత్తం అయినా సరే నీటిలా ఖర్చు అయిపోతుంది. దేని ఖర్చు చేసావో ఎలా ఖర్చు చేసుకున్నావో కూడా తెలియనంతగా ఖర్చు అయిపోతుంది. ఇలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు ప్రతి ఒక్క రోజు కూడా సాయంత్రం పూజలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి బిడ్డ. నిత్యం నువ్వు ఇంట్లో చేసే దీపారాధన సమయంలో ముఖ్యంగా 5:30 గంటల నిమిషాల నుండి 7 గంటల లోపు ఈ మధ్యకాలంలో నువ్వు కొన్ని పొరపాట్లను అస్సలు కూడా చెయ్యొద్దు తల్లి. ఆ పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి శాశ్వతంగా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది తల్లి. నువ్వు ఈ పనులు ఎప్పుడూ చేయకుండా ఉంటావో, ఈ తప్పులు పొరపాట్లను ఎప్పుడు సరిదిద్దుకుంటావో అప్పుడే లక్ష్మీ అమ్మవారు నీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ధనలక్ష్మి నీకు డబ్బును ధనాన్ని కురిపిస్తుంది తల్లి. ధనలక్ష్మి నీకు ధాన్యాన్ని సిరి సంపదల్ని అన్నింటినీ కూడా కురిపిస్తుంది తల్లి. స్థిరలక్ష్మి కోసం దీపారాధన కోసం సాయంత్రం ఈ సమయంలో ఈ పనులు అస్సలు చెయ్యకు బిడ్డా. ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే, పిల్లలైనా సరే, మహిళలైనా సరే, ఎవరైనా సరే ప్రధానంగా సాయంత్రం దీపారాధన సమయంలో అస్సలు ఏడవద్దు తల్లి. బాధపడకూడదు, కన్నీళ్ళు కూడా పెట్టుకోకూడదు, ఎదుటివారిని కూడా తిట్టవద్దు, ఎదుటివారిని దూషించవద్దు, ఇంట్లో అరవవద్దు, గోల చేయకూడదు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. ఇలాగే ఎందుకు అంటే అమ్మాయిల్ని ఆడవారిని మహాలక్ష్మీదేవిలాగా భావిస్తాం కాబట్టి ఆ సమయంలో దీపారాధన చేసి లక్ష్మీదేవిని మన కొలువులో ఉండాలని కోరుకునే సమయం అది. కాబట్టి అలాంటి సమయంలో ఇంట్లో పిల్లలు ఏడవద్దు. అలాగే ఏ ఇంట్లో అయితే స్త్రీ బాధపడుతూ ఉండొద్దు. ఏ స్త్రీ అయితే బాధపడుతుందో, దుఃఖిస్తుందో, కన్నీళ్ళు పెట్టుకుంటుందో, మనోవేదన చెందుతుందో అక్కడ ఆ క్షణం మహాలక్ష్మీదేవి నిలబడదు. ఈ విషయం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి బిడ్డ. ఏ ఇంట్లో అయితే ఇలా ఏడుపులున్నట్లయితే ఆ ఇంట్లో డబ్బు అస్సలు ఉండదు, లక్ష్మీదేవి అస్సలు కూడా ఉండదు. ఈ విషయంలో ప్రతి ఇంట్లో కూడా జాగ్రత్త తీసుకోవాలి తల్లి. సాయంత్రం వేళ నువ్వు ఇంటిని అస్సలు శుభ్రం చేయకు. సాయంత్రం వేళ దీపారాధన చేసే సమయంలో తుడవడం కానీ, బట్టలు మడత పెట్టడం కానీ శుభ్రం చేసుకోవాలి అంటే 5:30 నిమిషాల లోపు చేయాలి. కానీ 5:30 దాటాక నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురు పెట్టి ఓడ్చొద్దు తల్లి. సూర్యాస్తమానికి పూర్వమే ఈ దీపారాధన నువ్వు మొదలు పెట్టాలి తల్లి. నీ ఇంట్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు కాకూడదు అని అనుకునేవాళ్ళు సాయంత్రం వేళల్లో తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ దీపాన్ని అయితే వెలిగించి ధూప దీప నైవేద్యాలతో ఆ తల్లిని నువ్వు అర్చించాలి తల్లి. ప్రతి ఇంట్లో కూడా ఆ ఇంట్లో స్తోత్ర పారాయణ, దైవ గీతాలు, భజనలు ఇలాంటి వాటిలన్నీ చేయడం వల్ల ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు ఏవి ప్రవేశించవు.
ఏమైనా ఇంట్లో ఉంటే అవన్నీ బయటికి పారిపోతాయి తల్లి. ఎదుటివారి ఏడుపులు శాపనార్థాలు నీకు తగలకుండా, ఎదుటివారి కనుదృష్టి అనేది నిన్ను సోకకుండా ఉంటుంది తల్లి. ఎందుకు అంటే ఎప్పుడూ కూడా నీ చుట్టూ దేవశక్తి అనేది ఎప్పుడూ నీ చుట్టూ ఉంటుంది. అది లోపలికి ప్రవేశించనివ్వదు, తాకనివ్వదు. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు నువ్వైతే తప్పకుండా పాటించి తీరు తల్లి. ఇక ఈ సమయంలో, ఈ ప్రార్థన చేయవలసిన సమయంలో ఇల్లు ఊడవడం లేదా తడి బట్టలు పెట్టి ఇల్లు తుడవడం చేసినట్లయితే లక్ష్మీదేవి అక్కడి నుంచి అటే బయటకైతే వెళ్ళిపోతుంది తల్లి. కాబట్టి ఇంటిని శుభ్రం చేయడానికి ముందు జాగ్రత్త వహించు. ఏ సమయంలో చేయాలి అనేది తెలుసుకో. ఇక ఇంట్లో పెరుగు అనేది ఎప్పుడూ కూడా నిలువ ఉండాలి తల్లి. పెరుగు అనేది ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వద్దు. పెరుగు పాత్ర ఖాళీ అయిపోయిన తర్వాత ఆ పెరుగు పాత్రను శుభ్రంగా సూర్యుడు అస్తమించే లోపు కానీ లేదా రాత్రిపూట ఆ పెరుగు పాత్రను శుభ్రంగా కడుక్కొని మళ్ళీ పెరుగు పాత్రను ఖాళీగా ఉంచకుండా దాని నిండా నింపుకోవాలి. కాబట్టి పెరుగు ఎక్కడ ఉంటే స్థిరలక్ష్మి అక్కడ శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి పెరుగు పాత్రను అస్సలు శుభ్రం చేయొద్దు ఆ సాయం సంధ్యా వేళల్లో. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఖాళీ చేసిన పెట్టకు తల్లి. పాలు మరియు పెరుగు ఇంట్లో నిల్వ ఉంచుకోవాలి ఎప్పుడూ కూడా. పెరుగు అనేది పాలు ఖాళీ అయిపోయింది లేదంటే లేవు ఈ మాటలు అయితే మనకి రావకూడదు తల్లి. ఎప్పుడూ కూడా మనం అలాంటివి వాడకూడదు. చిన్న గ్లాసులో అయినా సరే, కొన్ని పాలైనా సరే పెరుగు కానీ ఏదో పక్కన పెట్టుకు ఇంట్లో నిల్వ ఉంచుకోవాలి. ఒక చోట నీ వంటగదిలో తీసిపెట్టు. ఎందుకు అంటే వాటిని చూడగానే సంతృప్తి పడుతుందమ్మా. ముఖ్యంగా పెరుగు అనేది నిల్వ చేసుకోవాలి. సూర్యాస్తమం తర్వాత ఎవ్వరికీ కూడా పెరుగు అనేది అస్సలు ఇవ్వదు తల్లి. ఈ విషయంలో బాగా గుర్తుపెట్టుకో తల్లి. పెరుగు రాత్రి బయటకు వెళ్ళకూడదు. వెళ్ళింది అంటే లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. ఒకవేళ పెరుగు పాత్ర రాత్రిపూట ఖాళీ అయిపోయినప్పటికీ దానిలో కొన్ని నీళ్లు పోసి నువ్వు పెరుగు ఉంది అన్నట్టుగానే భావన చేయాలి. దీపారాధన చేసే సమయంలో ఎవ్వరూ కూడా అస్సలు నిద్రించరాదు. సాయంత్రం వేళల్లో పూజ చేస్తున్నప్పుడు వేరే గదిలో కూడా ఎవరూ కూడా పడుకోకుండా చూసుకోవాలి. ఈ విషయం గుర్తుంచుకోవాలి తల్లి. ఎందుకు అంటే ముందు రోజుల్లో మీ అమ్మమ్మలు, నానమ్మలు, మీ అమ్మమ్మలు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అంటే ఆరోగ్యం బాగున్నా లేకపోయినా సరే దీపారాధన చేసే సమయంలో అస్సలు నిద్రించేవారు కాదు. ఎందుకంటే నిద్రపోయే సమయం అది చాలా దుష్ట శకునంగా భావించాలి అది. అటువంటి ఈ రోజుల్లో అంత జాగ్రత్తలు చెప్పేవారు లేరు. మరి ఈ రోజుల్లో మనకు ఎవరున్నారు చెప్పడానికి అంత జాగ్రత్తలు? కాబట్టి వేరే వాళ్ళు లేరు కాబట్టి నీకు నువ్వే అనుకుని నువ్వు చెప్పుకో, నీకు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి ఈ సాయి అయితే నీ దగ్గరికి వచ్చి నీకు చెప్తున్నాడు తల్లి. అలాగే అమ్మవారే ఈ యొక్క సాయిని పంపించి ఈ మాటలు అమ్మవారే చెప్పిస్తున్నారు అని చెప్పేసి నువ్వు భావన చేస్తే నువ్వు మర్చిపోలేవు బిడ్డ. ఇలా వచ్చి చెప్తున్నది సాక్షాత్ అమ్మవారే. ఇవన్నీ కూడా నాతో చెప్పమని నీకు సాయిని పంపించాడు కాబట్టి పంపింది. నువ్వు సాయి మాటలు వింటావు కదా తల్లి, నిర్లక్ష్యం అయితే చెయ్యవద్దు తల్లి.
నేను చెప్పిన ప్రతిదీ పాటించు తల్లి. నువ్వు ఇన్ని పాటించావంటే నీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది తల్లి. సాయంత్రం వేళల్లో తులసి కోట వద్ద కూడా దీపారాధన చేస్తూ ఉండాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత, చీకటి పడ్డ తర్వాత కానీ ముఖ్యంగా తులసి మొక్కకి అస్సలు నీరు పోయొద్దు. ఉదయం నీరు పోయలేదు అని సాయంత్రం వేళల్లో నీరు పోయకూడదు. తులసికి ఉదయం వేళ మాత్రమే తులసి మొక్కలో నీరు పోయాలి. ఈ విషయం గుర్తుంచుకో తల్లి. సాయంత్రం వేళల్లో దీపారాధన వేళలో, దీపారాధన సమయంలో అలాగే వంట పాత్రలు శుభ్రం చేయకూడదు తల్లి. ఎలాగైనా సరే వంట పాత్రలు ఎక్కువ శబ్దాలు చేస్తూ కడగరాదు. అలాగే వంటగదిలో శబ్దాలు కూడా అస్సలు ఎక్కువ రాకుండా చూసుకోవాలి. ఎందుకు అంటే ఎక్కడ శబ్దాలు ఎక్కువ ఉంటే అక్కడ లక్ష్మీదేవి అనేది ఉండరు, స్థిరంగా ఉండకుండా వెళ్ళిపోతుంది. ఆమె అసహనంగా భావిస్తుంది. ఎందుకు అంటే ప్రశాంతంగా కూర్చుని ఉన్న ధ్యానంలో ఉన్నటువంటి లక్ష్మీదేవికి ఒక్కసారి ఇంట్లో శబ్దాలు ఎక్కువైతే ఏమవుతుంది చెప్పమ్మా? ఉలిక్కిపడి ఆ ధ్యాన స్థితి నుంచి, యోగశక్తి నుంచి బయటకు వస్తుంది. దీనివల్ల అమ్మ చాలా బాధపడుతుంది. కాబట్టి జాగ్రత్త. ఒకవేళ ఆ సమయంలో కనుక వంట పాత్రలు ఉన్నట్లయితే దీపారాధన సమయంలోనే వంట పాత్రలు శుభ్రం చేయకుండా ఉంటే మంచిది తల్లి. భోజనాలు చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు వంట పాత్రలు అనేవి శుభ్రం చేసుకునేలా చూడు తల్లి. ఈ నియమాలు అయితే తప్పకుండా పాటించి తీరు తల్లి. ఇలా పాటించినట్లయితే నీకు ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షం అనేది ఎప్పుడూ కలుగుతుంది. అలాగే నీకు ఆ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండి నీ ఇంట్లో వరాల జల్లు అనేది కురుస్తుంది. నువ్వు లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అని అంటే ముందుగా నీ వంటగది శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలో, ఎంగిలి పాత్రల్లో ఏవి కూడా ఉంచకూడదు తల్లి. ఎందుకు అంటే ఇక్కడ నేను చెప్పబోయే ఒక చిన్న ఉపాయం ఏదైతే ఉందో దాన్ని నువ్వు వంటగదిలో చేయాలి. ఆ ఉపాయం చేసినటువంటి తర్వాత చేసినా చేయకపోయినా సరే ఆ వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకు అంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువై ఉండే నిలయం కాబట్టి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకు అంటే అన్నపూర్ణాదేవి నీ ఇంట్లో ఉంటుంది, నీ ఇంట్లో తిరుగులాడుతుంది. ఆమె ఎప్పుడూ కూడా వంటగదిని అలా చిందరవందరగా ఎక్కడ ఎంగిలి గిన్నెలో అక్కడే అక్కడ ఉండటం చూస్తే అమ్మ కూడా వెళ్ళిపోతుంది. అన్నపూర్ణాదేవి వెళ్ళిపోయింది అంటే ఇంకా నీ ఇంట్లో ఏమి కరువు అవుతుందో, ఎంత లోటు అవుతుందో నీకు నేను చెప్పనవసరం లేదు. కాబట్టి అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవిని జాగ్రత్తగా చూసుకో బిడ్డ, కోపం రానివ్వకు బిడ్డ. ఇంకా ఏం చేయాలి అంటే ఈ ఉపాయాన్ని కర్పూరం తీసుకో. పచ్చ కర్పూరం కానీ ఏదో కర్పూరం ఉంటే ఆ కర్పూరం తీసుకుని ఒక వెండి గిన్నెలో పెట్టి వెలిగించు. లేదా అంటే ఒక ప్రమిద తీసుకుని అందులో పెట్టి ఒక కర్పూరాన్ని అయితే వెలిగించు తల్లి. నువ్వు ఇలా ప్రతి ఉదయం సాయంత్రం వేళల్లో చేసినట్లయితే వంటగదిలో కర్పూరాన్ని వెలిగించినట్లయితే నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది తాండవిస్తుంది తల్లి, తాండవం చేస్తుంది. ఇక నీ ఉపాయం చేసుకున్నాక ఇందులో నువ్వు ఏమీ ఉంచకూడదు తల్లి. దానికోసం కర్పూరం వెలిగించడానికి మాత్రమే ఉంచుకోవాలి. ఇంకా వేరే దాంట్లో ఏమీ కూడా నువ్వు వాడకూడదు. అంటే ఏదైనా సరే ఇప్పుడు నువ్వు ఒక ప్రమిద తీసుకున్నావు అంటే కర్పూరం వెలిగించడానికి ఆ ప్రమిద కర్పూరానికే వాడాలి, అంతేకాని నువ్వు వేరే దీపం వెలిగిస్తానని చెప్పి అంటే కుదరదు. కాబట్టి ఆ విధంగా చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పరిహారాలు అయితే నువ్వు చేసావు అంటే దానివల్ల నీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి తల్లి. నీ ఇంట్లో ఉన్న ఎలాంటి దుష్టశక్తులైనా సరే, ఎలాంటి ఉన్న దరిద్రం ఉన్నా సరే, పీడ ఉన్నా సరే, పిశాచాలు ఉన్నా సరే అవి కూడా మొత్తం బయటికి పారిపోతాయి తల్లి. ఇలా ప్రతిరోజు నువ్వు వంటగదిలో చేసుకోవాలి తల్లి. ఇలా గనక నువ్వు 41 రోజులు చేసినట్లు అయితే నీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది తిష్ట వేసుకుని కూర్చుంటుంది. బిడ్డ 100కు 1000కు శాతాన్ని ఫలితాన్ని ఇస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం స్థిర నివాసం కొలువై ఉండాలి అంటే ప్రతిరోజు కూడా నేను చెప్పిన విధంగా నువ్వు చేసుకున్నావు అంటే నీ ఇంట్లో ఆయురారోగ్యాలు కానీ ఆయురారోగ్యాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే సిరి సంపదలు కూడా నిన్ను ఎప్పుడూ కూడా వీడి వెళ్ళవు. కాబట్టి ఈ చిన్న చిట్కా అనేది నువ్వు ఉపయోగించుకుని వాటన్నింటినీ నివారించుకో తల్లి. అలాగే ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలను పాటించి అద్భుత అమ్మవారు నీ ఇంట్లో కొలువై ఉంటారు తల్లి. నువ్వు పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయనవసరం లేదు. ఉదయం సాయంత్రం ఇలా దీపం పెట్టుకుని నీ యొక్క ఇంటిని నువ్వు దీపమయం చేయి చాలు తల్లి. నీ దీపారాధన చేసుకోవటం వల్ల నీ ఇంట్లోకి ఎలాంటి నకారాత్మకమైనటువంటి శక్తి కూడా ప్రవేశించలేదు. అది నీ మీద పడదు తల్లి, నీ దరిదాపుల్లో కూడా రాదు. అప్పుడు నీ సంపాదన, నీ డబ్బుని నువ్వు కాపాడుకోవచ్చు తల్లి. శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో నుండి వెళ్ళిపోకుండా నువ్వు జాగ్రత్త తీసుకోవచ్చు. నీకు లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, లక్ష్మి బయటకు వెళ్ళిపోకుండా ఉండాలి అన్నా ఈ దీపారాధన సమయంలో భార్యాభర్తలు ఏకాంతంగా అస్సలు గడపవద్దు తల్లి. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్త పాటించాలి తల్లి. ఏ ఇంట్లో అయితే దీపారాధన సమయంలో భార్యాభర్తల కలయిక అనేది ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రం అనేది తాండవిస్తుందని గుర్తుంచుకోవాలి. అది దేవతలు తిరిగే సమయం తల్లి. ఆ దేవుళ్ళు మన ఇంట్లోకి అడుగుపెట్టే సమయం అది. అలాంటి సమయాన్ని మనం దుర్వినియోగం చేసుకుండా ఒక మంచిగా దేవుడికి పూజ చేసుకుని దీపారాధన చేసుకుని చేయడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే ఆ సమయంలో జుట్టు విరబోసుకోవటం కానీ, ఆ ద్వారం దగ్గర ద్వారం మీద కాలు పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు. అలాంటి సమయంలో సత్ఫలితాలు రావాలి అంటే లక్ష్మీదేవిని ఇంట్లో నిలబడాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ పాటించి ఏ తప్పులు చేయకుండా ఆ తప్పులన్నింటినీ నువ్వు ఒప్పుల కింద మార్చుకుని ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి అలాగే కటాక్షానికి కూడా కారణం అవ్వాలని నేను కోరుకుంటున్నాను తల్లి. అలాగే నీ ఇంట ఎప్పుడూ కూడా సిరి సంపదలు అనేవి తొలతూగుతూ ఉండాలి. నీ ఇంట లేదు అనే మాట అనేది వినపడకూడదు తల్లి అది అని సాయిబాబా గారైతే మనకి ఇంత చక్కనటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సందేశాన్ని అయితే మనకి ఇచ్చారండి. ఇది ఈ యొక్క సందేశం ద్వారా మనకి అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అని చెప్పేసి అంటే, మనం ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మనకంత డబ్బు అనేది కలుగుతుంది. అలాగే మన డబ్బు ఖర్చు అవ్వకుండా కాపాడుతున్నది. మనం ఎంత శుభ్రంగా ఉంటే అంత శుభ్రమైన ఇంట్లో అమ్మవారు అనేవారు తాండవిస్తూ ఉంటారు. అలాగే ఆ ఇంట సిరి సంపదలు అనేవి ఎప్పుడూ కూడా లేవు అని లేకుండా కలిమి కలిమి ఎప్పుడూ కలిగి ఒక మంచి ఉన్నత స్థానంలోకి వెళ్తారు అని చెప్పేసి అని ఈ వీడియో ద్వారా మనకి సాయిబాబా ఎంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి ఇచ్చారండి. ఇంత గొప్పటి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారని సాయినాథ్కి నీకు ధన్యవాదాలు తండ్రి. అలాగే ఈ అద్భుతమైన సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే 10 మంది సాయి భక్తులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఏమో వాళ్ళు కూడా ఎవరైనా ఈ యొక్క తెలియని విషయం తెలుసుకుంటారు అనేది నా చిన్న ప్రయత్నం మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మీరు ఆ చిన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వచ్చి మీకు ఇంకా ఎన్నో వీడియోలు అయితే మీరు చూడడానికి ఆస్కారం ఉంటుందండి. అలాగే నాకు చేసే సపోర్ట్ అనేది మీకు కొండంత, మీరు నాకు ఇచ్చేటువంటి ఆ సపోర్ట్ అనేది నేనైతే ఎప్పటికీ మరవనండి. ఇంతమంది నా యొక్క వీడియోల్ని ఆదరిస్తున్నారు అంటే అది నిజంగా సాయి యొక్క కృపేనండి. మీ అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆ సాయినాథుడు కూడా మీ అందరికీ కూడా కరుణా కటాక్షాలన్నీ కురిపించి మీ యొక్క ఆయురారోగ్యాలు అన్నిటినీ మంచిగా చూసుకుని మీ యొక్క సిరి సంపదలతో మీ ఇల్లు తులతూగుతూ ఉండేలాగా చేస్తారని నేను ఆ సాయినాథుని సదా ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.